Hi friends, welcome back to our channel. ఈరోజు pala kova తయారీ విధానం అయితే చూద్దాము. చాలా బాగుంటుందండి. స్వీట్ షాప్ స్టైల్ అయితే నేను ఇప్పుడు చేస్తున్నాను. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం కరిగాక దీనిలో మనము మరగబెట్టుకున్న పాలని ఒక కప్పు వరకు వేసుకోవాలండి. కొంచెం చిక్కటి పాలు అయితే తీసుకోవాలి. చిక్కటి పాలు తీసుకోవడం వల్ల మనకి kova అనేది బాగా వస్తుందండి, టేస్ట్గా ఉంటుంది. నేనైతే మరగబెట్టుకొని వేసుకున్నాను పాలు. ఇలా అయితే మనకి తొందరగా రెడీ అయిపోతుందండి pala kova. ఇలా కొంచెం ఒకసారి నెయ్యి పాలు మిక్స్ అయ్యే వరకు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనము కప్పున్నర వరకు మిల్క్ పౌడర్ అయితే వేసుకోవాలండి. మిల్క్ పౌడర్ వేయడం వల్ల మనకి kova తొందరగా రెడీ అవుతుంది. అలానే ఓన్లీ పాలతోనే చేసామంటే మనకి గంటకి ఎక్కువ ఎక్కువ టైమే పడుతుందండి. అందుకు నేను మిల్క్ పౌడర్తో చేశాను. చాలా తొందరగా అయితే రెడీ అయిపోద్ది. మిల్క్ పౌడర్ వేసిన తర్వాత ఉండలు లేకుండా మనము బాగా కలుపుకోవాలండి. ఇలా తిప్పుతూ మీడియం ఫ్లేమ్లో అయితే స్టవ్ను ఉంచాలి. లేకపోతే అడుగు కొంచెం మాడిందంటే మనకి pala kova అనేది టేస్టు మారిపోతుంది. కాబట్టి మనము మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ను పెట్టి ఇలా కలుపుతూ ఉండాలి, మొత్తం బాగా మిక్స్ అయ్యే వరకు. చూసారు కదా, మొత్తం అయితే మిక్స్ అయిపోయిందండి. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోనికి సరిపోయినంత పంచదార వేసుకోవాలి. స్వీట్ మనము ఎంత తింటే అంత అయితే మనం వేసుకోవాలి. ఎందుకంటే మిల్క్ పౌడరు చాలా స్వీట్గా ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించుకొని వేసుకోవాలండి పంచదార అయితే. మీరు పంచదార అలా వేసుకున్నా పర్వాలేదు, లేకపోతే మిక్సీ పట్టి పౌడర్ని అయితే వేసుకోవచ్చు. నేను హాఫ్ కప్ వరకు పంచదారని అయితే వేసుకుంటున్నాను. స్వీట్ మనకి పాలల్లో ఉంటుంది, అలానే పాల పౌడర్లో కూడా మనకి స్వీట్ అనేది ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించుకొని వేసుకోవాలి. స్టవ్ను మట్టుకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలండి. ఏడెనిమిది నిమిషాలు అయితే పడుతుంది ఇది దగ్గర పడే వరకు. మనము స్టవ్ని మీడియంలోనే పెట్టి ప్రాసెస్ అంతా చేయాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ అయితే వేసుకోవాలి. మనకి అప్పటికప్పుడే స్వీట్ కావాలనుకున్నప్పుడు ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వచ్చేటప్పుడు వెంట వెంటనే చేసి వాళ్ళకి ఇలా పెట్టొచ్చండి. ఎందుకంటే తొందరగా అయిపోతుంది కాబట్టి. అదే పాలతో కనుక చేసామంటే గంటలు గంటలుగా పడుతుంది, టైం ఎక్కువగా తీసుకుంటుంది. ఎందుకంటే పాలన్నీ మరిగిపోయి దగ్గర అవ్వాలి కాబట్టి. ఇలా పాల పౌడర్ తోటి అయితే మనకి ఏడెనిమిది నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుంది pala kova. చూసారు కదా, చిక్కగా అయిపోయిందండి.
ఇది దగ్గర పడడానికి ఒక ఏడెనిమిది నిమిషాలు అయితే పడుతుంది. మొత్తం కూడా ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయ్యే అయ్యే వరకు మనము కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగు మాడిపోతుందండి. ఇలా మొత్తం కూడా ముద్దలా అయిపోవాలి. అంతవరకు మనము స్టవ్నైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే కలుపుకోవాలి. చూశారు కదా, ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది, మనకి kova అయితే రెడీ అయిపోతుందండి. ఇలా దగ్గరగా చిక్కబడిపోతే మనకి మొత్తం ప్రాసెస్ అయితే అయిపోయినట్టే. చూశారు కదా, ఇప్పుడు మనం దీన్ని కొంచెం చల్లారాక బాల్స్లా చుట్టుకొని కోవాలను రెడీ చేసుకోవడమే. చాలా తొందరగా అయిపోతుందండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు ఇలా మిల్క్ పౌడర్తో అయితే కోవాని. ఇప్పుడు దీన్ని మనము ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకొని అప్పుడు బాల్స్లా చేసుకోవాలి. కొంచెం చేతికి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకొని kova అయితే రెడీ చేసుకోవడమేనండి. చూశారు కదా, చిక్కగా అయిపోయింది, చల్లగా అయ్యిందండి. ఇప్పుడు నేను చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఇలా బాల్స్ లాగా చుట్టుకొని రెడీ చేసుకుంటున్నాను. మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. pala kova చాలా బాగా వస్తుంది. అలాగే ఎప్పుడు చేయని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. మొత్తం కూడా ఇలానే రెడీ చేసుకోవాలండి. అలాగే నేనైతే మొత్తం కూడా రెడీ చేసుకొని సర్వ్ చేసుకున్నాను ప్లేట్లో. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. చూశారు కదా ఎంత చక్కగా వచ్చేసాయో. నేను మధ్యలో అయితే కొంచెం జీడిపప్పుల్ని ఇలా డెకరేట్ చేసుకున్నాను. Okay friends, thank you for watching. Bye bye.